ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా ఈరోజే మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేసుకోండి. అలాగే చాలామంది కూడా గత TET నోటిఫికేషన్ గురించి కానీ, గతంలో ఉన్నటువంటి మెగా DSC గురించి కానీ చాలా యూట్యూబ్లో మాట్లాడారు. కానీ వాస్తవ విషయాల్ని మీరు ఆలోచన చేసుకోండి. కమర్షియల్ పర్పస్గా, అదే కమర్షియల్ పర్పస్గా వాళ్ళు వీళ్ళు అందరూ కూడా చాలామంది మాట్లాడారు. మీకు నంబర్ ఆఫ్ టైమ్స్ కూడా చెప్పాను. ఒక ఆయన, నేను ఆయన పేరు కానీ యూట్యూబ్ కానీ ఆయన బుక్స్ గురించి కూడా చెప్పలేదు. ఎందుకంటే విజయవాడలో ఉంటూ విజయవాడలో నేను బుక్స్ అమ్ముతున్నా, కోర్స్ ఇది అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఇటు కాకినాడ నుంచి ఇంకొక ఆయన ఉంటాడు, పెద్ద ఆయన, ఆయన ఒకరు. ఈ మధ్యకాలంలో తెలుగు అంట ఎవరో ఒక ఆయన, నేను మీ తెలుగు ఉపాధ్యాయుడిని, సో నా కోర్స్ ఇది అది ఇదని రకరకాలుగా సో అభ్యర్థుల్ని మభ్య పెడుతున్నారు. కానీ వాస్తవ విషయాలు చెప్పట్లా. అదేనా, నేను ఏదైనా సరే ఉంటే ముఖం మీదే ముఖమాటం లేకుండా మాట్లాడతాను. కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఒకవేళ క్రొత్త వారైనా పాతవారైనా మీరు మన ఛానల్ మీరు చూసిన తర్వాత అప్పుడు డిసైడ్ అవ్వండి, తప్పేమీ కాదు. ఏ రత్నం సార్ ఉన్నాడంటే ముఖం మీదే మాట్లాడతాడు రా బాబు అని. సో ఇక్కడ అభ్యర్థులకు న్యాయం జరగాలి. 2026లో DSC ఉందండి. నేను అన్ని విషయాల్ని చాలా క్షుణ్ణంగా అన్ని విషయాల్ని చెప్తున్నా. దయచేసి నీవు నిజంగా కష్టపడి చదివే అభ్యర్థివైతే, లేదు నువ్వు నిజంగానో హార్డ్ వర్క్ చేయగలుగుతున్నటువంటి అభ్యర్థివైతే, ఏదో పుస్తకాలు ఉన్నటువంటి అన్ని పుస్తకాలను చదివేస్తున్నటువంటి అనుకుని భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు అయితే సో ఇక్కడ చెప్పేటువంటి ఈ విషయాల మీద మీకు ఒక స్పష్టత వస్తుంది. అది ఇక TETకి సంబంధించి DSCకి సంబంధించి కొన్ని మార్పులు నేను ఆల్రెడీ మీరు చూడండి, TETలో మార్పులు వస్తాయి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అని చెప్పాను. అదేనా మార్పులు వస్తున్నాయి. కొన్ని కొన్ని న్యూస్లు అయితే కనుక వస్తున్నాయి, కానీ విద్యాశాఖ నుంచి అయితే ఏ విధమైన అప్డేట్ రాలేదు ఇప్పటి వరకు. సో బయట వస్తున్నాయి వస్తున్నాయి, ఇదే విషయాన్ని కూడా నేను చెప్పాను మీకు. అంటే మ్యాథమెటిక్స్ వాళ్ళకి సైన్స్ ప్రాబ్లం, అదే సైన్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ ప్రాబ్లం. సో వాళ్ళకి ఇద్దరికీ కూడా ఇప్పుడు మ్యాథమెటిక్స్ వారికి, సో ఎవరైతే మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సపరేట్గా ఒక పేపర్ అని, బయాలజీ ఫిజిక్స్ వాళ్ళకి ఒక పేపర్ అని, విద్యాశాఖలో కసరత్తు జరుగుతుంది అని వస్తున్నాయి. అసలు నిజంగాను ఇది సాధ్యమేనా, అవుతుందా? ఒకవేళ అయితే కనుక ఈ విషయాలను ఎవరు చెప్పాలి మీకు? ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ చెప్పాల్సినటువంటి వాళ్ళు ఎవరు? సో రకరకాల వ్యక్తుల నుంచి వస్తున్నాయి అంటే వీళ్ళకి విద్యాశాఖలో ఎవరైనా కీలకమైనటువంటి వ్యక్తులు సమాచారం ఇస్తున్నారా? విద్యాశాఖలో ఇలాంటి రహస్యాలు ఏమైనా జరుగుతున్నాయా? నారా లోకేష్ గారి యొక్క మినిస్టర్లో వారి అండర్లో ఇలాంటివి జరుగుతున్నాయా అని చాలా రకరకాల విషయాలు అయితే కనుక వస్తున్నాయి. అదేదో విద్యాశాఖ చెప్పాలి ఈ విషయాలను, గుర్తుపెట్టుకోండి. ఇక ఓకే, మనకు వస్తే ఇలాంటివి ప్రభుత్వం చెప్పింది అనుకోండి, చాలామంది స్వాగతిస్తారు. ఒకవేళ చెప్పిన తర్వాత కూడా వెంటనే నోటిఫికేషన్ ఇచ్చేసి కేవలం నవంబర్ చివరిలోనే కంప్లీట్ అయిపోద్దా? ఈరోజు తారీఖు ఎంత ఆలోచన చేసుకోండి. ఈరోజు డేట్ మంత్రి గారేమో నవంబరు చివరి వారానికి పరీక్షలు ఉంటాయని కూడా వారు చెప్పారు. సో మనం ప్రతి ఒక్కరిని చదవండి అనేది చెప్పేది కూడా. ముందుగా వీడియో చూసే వాళ్ళందరూ నా రిక్వెస్ట్ అండి, ఇది నా రిక్వెస్ట్, ఓకేనా? దయచేసి నువ్వు చదువుతున్నటువంటి అభ్యర్థివైతే, నువ్వు నిజంగా చదువుతున్నటువంటి అభ్యర్థివైతే TET కోసం నేను హార్డ్ వర్క్ చేస్తా, DSC కోసం నేను హార్డ్ వర్క్ చేస్తా, స్పెషల్ DSC కోసం నేను హార్డ్ వర్క్ చేస్తా, SAPE కోసం నేను హార్డ్ వర్క్ చేస్తా అని నీకు దృఢమైనటువంటి నమ్మకం, సంకల్పం కనుక ఉంటే, ఒకవేళ ఉన్నాయో లేదో అది నీకు తెలియదు, నాకు తెలియదు, ఉంటే కనుక నేనైతే కనుక అభ్యర్థులకి ఇలాంటి అవకాశము మన రాష్ట్ర తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడా ఉంది. ఎందుకంటే తెలంగాణ వాళ్ళ కోసం తెలంగాణ బ్యాచ్ వేశాను, ఏపీ వాళ్ళ కోసం SAPE already షెడ్యూల్ ఇచ్చా. ఈ అక్టోబర్ 13 నుంచి అక్టోబర్ 20 వరకు కూడా వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చా. ఇది కంటెంట్ ఇచ్చానండి, కంటెంట్ 70 మార్కులు ఉంది, అదేందా సైకాలజీ ఉంది, సో పెడగోగి సైకాలజీ ఒకటి, ఇక కరెంట్ అఫైర్స్, పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, వీటిలన్నిటి మీద వీళ్ళకి నా SAPE group వాళ్ళు, ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రూప్ వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశం. గవర్నమెంట్ వాళ్ళకి SAPE ఉద్యోగం వచ్చే వరకు గ్రూపులో వాళ్ళని చదివించడం, ప్రాక్టీస్ పెట్టడం, సబ్జెక్ట్ ఇవ్వడం. ఇది యాజ్ ఈజ్గా నా గ్రూప్లో SDT వాళ్ళకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, అలాగే సోషల్ కానీ, మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, బయాలజీ కానీ, తెలుగు కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ వీళ్ళందరూనండి. వాళ్ళు అల్టిమేట్గా టెట్కి జాయిన్ అయ్యి టెట్లో 140 కోసం హార్డ్ వర్క్ చేపిస్తూ DSC ఉద్యోగం వచ్చే వరకు. అంతేకాని బయట కోచింగ్స్లోనూ మీకు ఆన్లైన్లో కూడా చూసుకోండి, అక్కడ మీకు కేవలం ఏంటంటే ఒక 6 నెలలకు 3 నెలలకు చెప్పి సో టెట్కి అయిపోయిన తర్వాత మళ్ళీ సపరేట్గా DSC. కానీ ఇలా కాదు, మన ఎగ్జామ్స్ ప్రాక్టీస్ బ్యాచ్ అండి.
మీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నా. మీకు ఎంత ఇలాగా ఎవడైనా ఇస్తాడా? నేనేమి ఫీజు 4000 కట్టు, 5000 కట్టు, 3500 కట్టు, ఫీజు ఏం పెట్టలేదండి. అర్థమైందా? సో నీకు ఇష్టమైతే గ్రూప్ మెయింటెనెన్స్, అది కూడా GST, Google ట్యాక్సే. నా అంతా కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. నీకు ఇష్టమైతేనే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు. సో ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం అండి. సో చాలామంది వేల కొలది కాంటాక్ట్ చేస్తున్నారు, వేల కొలది మెసేజ్లు పెడుతున్నారు. నేను గ్రూప్లో చెబుతున్నా, ఇప్పటికైనా గ్రూప్ వారికి కానీ రెండు అభ్యర్థులు కానీ నిజంగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అయితేనే జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దండి. ఎందుకంటే నీకు ఇష్టం లేనప్పుడు, నీ నెత్తిని సింగేసుకోవడానికి అక్కడికి ఇక్కడికి జాయిన్ అయినప్పుడు వెళ్ళిపో, అదేవిధంగా నువ్వు వెళ్ళిపో. ఎందుకంటే నీకు తల్లిదండ్రులు కూడా నీకు సరైనటువంటి గైడెన్స్ ఇవ్వరు. సో నీకు సరైన గైడెన్స్ అనేది వాళ్ళు ఇవ్వరు. నీకు నడుపుతున్నప్పుడు, ఒక ప్రగతి పదంలో నడుపుతున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి. మీకు ఇన్ని విషయాలు చెప్తున్నానండి, మీరు వీడియోలు చూడండి, నాది ఇబ్బంది ఏమీ లేదు. మీరు వీడియోలు అన్నీ చూడండి, ఎక్కడ ఏ విషయమైనా రత్నం సార్ ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతాడు. గ్రూపులో వాళ్ళకైనా సరే నువ్వు ప్రాక్టీస్ రోజుకు 3-4 గంటలు కూడా చేయకపోతే అసలు నాకు తెలిసినంత వరకు నువ్వు ఈ యొక్క DSC candidate కాదు. అదే 3-4 గంటలు కూడా నువ్వు కేటాయించలేకపోతున్నావు అంటే నువ్వు ఏ రకమైనటువంటి అభ్యర్థి, ఎలాంటి అభ్యర్థి అన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడ TETకి రోజుకి ఎన్ని గంటలు చదవాలి, DSCకి రోజుకి ఎన్ని గంటలు చదవాలి, నీకు ఎవడని చెప్పాడా? కాదు కదా అది. కాబట్టి DSC prepare అయ్యే వాళ్ళు అయితే 2026 DSC SAPE వాళ్ళకే మంచి, ఆల్రెడీ నా దగ్గర ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. అన్ని విషయాలు మేము చెప్పం, అదేనా? ప్రతి విషయాన్ని మేము చెప్పం. అన్నీ చెప్తే ఎట్లాగా కుదరదు కదా కొన్ని కొన్ని విషయాల్ని. సో అవి ఎలా ఉంచాలో అలాగే తీరుబాటుగానే నేను ఉంచుతాను. SAP వాళ్ళకి పోస్టులు ఉన్నాయండి, ఎందుకంటే రిటైర్డ్ బేస్ చేసుకుని మేము చెప్తున్నాం. అసలు సోషల్ ఒకటి, SGT ఒకటి, మ్యాథమెటిక్స్. సో నేను ఇంతకుముందు చెప్పా ఎంతమంది ఏ ఏ మండలాల్లో రిటైర్డ్ అవుతున్నారు, వారి యొక్క డేటా బర్త్లతో సహా ప్రతిదీ ఆ మండలంలో ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు వస్తున్నాయి, ఇవన్నీ. ఇది మెగా DSCకి సంబంధించి కాదు, ఆ పోస్టులను బేస్ చేసుకుని ఆ పోస్టులు, అర్థమైందా? సో అది నేను నిజంగా నాకు కొంతమంది భలే వాళ్ళు ఎటకారంగా అడుగుతారా అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఏంటంటే నేను మొదటిసారి రాస్తున్నాను, నేను చేయగలుగుతానంటారా, నేను ఒక ఉద్యోగం చేసుకున్నా, లేదు నేను ఒక హౌస్ వైఫ్ని, నేను ఒక సో అండ్ సో నా ఉద్యోగం చేస్తున్నా, అదే వెళ్తున్నది. నువ్వు చదవలేనోడు నాకెందుకు చెప్పడం?
ఎలాంటి వాళ్ళు అండి, ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే కోచింగ్కి వెళ్ళిపోయి అప్పో చప్పో చేసి ఒక 20,000 కట్టేస్తారు. అదేవిధంగా వాళ్ళ క్లాసులు చెప్పుకుంటే వెళ్ళిపోతారు, వీళ్ళు వినుకుంటే వెళ్ళిపోతారు, ప్రాక్టీసులు చేయలేరు ముఖానికి అంతే. నేను కేవలం ప్రాక్టీసే పెట్టా, క్లాసులు కాదు, క్లాసులు కాదు. ఎందుకంటే నువ్వు చదవటం తెలియాలిగా, టెక్స్ట్ పుస్తకం చదవటం తెలియాలిగా. ఈరోజు గ్రూప్ వాళ్ళకి టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ టు లైన్ ప్రాక్టీస్ వస్తుందండి. మీకు ఎంతలాగా ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చి ఇవన్నీ ఎవడు చెప్తాడో? మార్కెట్లో దొరికేస్తున్నాయి స్వచ్ఛ పుస్తకాలు, ఆ పుస్తకాలు. అసలు నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం, ఏ పుస్తకం పడితే ఆ పుస్తకం చదివేస్తున్నాడు. ఉన్న టెక్స్ట్ పుస్తకం చదువుతుంది చేతకాక నీకు, అదేనా? అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు TETలో మార్పులు వస్తాయి. ఏంటి ఈడబ్ల్యూఎస్ మార్పులు అనేది వస్తుంది, ఏమి మీకు ఆషామాషి ఏం కాదు సార్. నిజంగా TET నవంబర్లోనే జరిగిపోద్దా? ఎవరు నవంబర్లోనే జరిగిపోద్దా, డిసెంబర్లో జరుగుద్దా, జనవరి ఫిబ్రవరి అన్నది ఇది మీకు అర్థం కావాలా? మంత్రి గారు చెప్పేది. కాకపోతే మంత్రి గారు చెబుతున్నారు కాబట్టి ఆయన అన్నమాట అన్నాడని చేస్తాడని చాలామందికి ఉంది. ఎస్, తప్పేం కాదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. నాకు తెలిసినంత వరకు కూడా కొంత ఇది లేట్ అయ్యే అవకాశం ఉంది. బట్ కాకపోతే మీరు నవంబర్, నేను ఒకటి చెప్తున్నా, నవంబర్ 20వ 25వ తారీఖు అనే డేట్ పెట్టుకుని ఫిక్స్ అవ్వండి. ఎందుకంటే ఇప్పటి వరకు నెక్స్ట్ సార్ అంత పోతే ఇంకా 40 రోజులు కూడా టైం లేదు సార్, నిజంగానే ఇచ్చేస్తారా, నిజంగానే ఎగ్జామ్ పెట్టేస్తారా అంటే అదేదో మీరు మంత్రి గారిని అడగండి, తప్పేముందా? నన్ను అడిగితే ఏం చెప్తాను నేను, అదేనా? అలాగే DSC మీద స్పెషల్ DSC అండి, ఏమంటే స్పెషల్ DSC వాళ్ళు మన రాష్ట్రంలో ఇప్పుడు నాకు తెలిసి మొన్నటిదాకా SAPకి సంబంధించి ఇదిగో ఫేక్ సర్టిఫికెట్లు వచ్చాయి, ఆ సర్టిఫికెట్లు ఇప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ గుండెల్లో రాయడిపోతుంది, నాకు తెలుసు ఆ విషయం. అదేనా? ఎందుకంటే వీళ్ళకి అంత ఆలోచన శక్తి లేదు వీళ్ళకి. అబ్బో నాకు ఎంతమంది స్పెషల్ ఎడ్యుకేషన్లో మెసేజ్ పెడుతున్నారు, ఫోన్ కాల్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ చదివే క్యాండిడేట్లు కాదు, నిజం చదివే క్యాండిడేట్లు కాదు. ఎందుకు కాదంటే ఆలోచన విధానం మీద ఆధారపడతారు. ఇప్పుడు SAPకి సంబంధించే ఫేక్ సర్టిఫికెట్లు అలా చదవకపోయినా కొనుక్కుని డబ్బులు అడుగు తెచ్చేసుకున్నారని చెప్పారు. ఇప్పుడు రేపొద్దున ఈ స్పెషల్ DSC సంబంధించి గవర్నమెంట్ లెక్కల ప్రకారం కోర్స్ చేసిన వాళ్ళు 80,000, 88,000, 90,000 లోపు ఉన్నారు. రేపొద్దున అప్లికేషన్స్లో 2 లక్షలు వచ్చినాయంటే ఏం చేస్తావు చెప్పు నువ్వు. నేను వస్తాయా రావా అని చెప్పట్లా, ఎందుకంటే ఇంతకుముందు మన కంటి ముందు జరిగినాయి కాబట్టి చెప్తున్నా, అదేనా? సో ఒక్కటి ఆలోచించండి. నాకు చాలామంది కూడా ఫోన్ చేశారు స్పెషల్ ఎడ్యుకేషన్, ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి 2026 జనవరి ఫిబ్రవరి ఆ టైంలో నోటిఫికేషన్ అవకాశం ఉంది. కాబట్టి నేను వీళ్ళ కోసమని, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ కోసమని చాలా అద్భుతమైనటువంటి బ్యాచ్ చేశాను. ఏమంటే తెలంగాణ వాళ్ళది ఉంది స్పెషల్ ఎడ్యుకేషన్, SAPE వాళ్ళది కూడా ఉంది సపరేట్గా. ఎందుకంటే వీళ్ళందరినీ ఏకతాటిగా చక్కగా చదివించాలి, ఏకతాటిగా వీళ్ళని ఉద్యోగాలు కొట్టించాలి. ఇది ఎప్పుడైనా రత్న సార్ ఉన్నది ఉన్నట్టుగా ఒకే తాటి మీద ఉంటా అనే విషయాన్ని మీరు దయచేసి జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి, లేకపోతే లేదు. ఎవరిని బలవంతం చేసి ఏమీ లేదు.
అదే ఇక ప్రధానంగా చాలామందికి తెలియాల్సినటువంటి కొన్ని విషయాలండి. మనకేంటంటే డిఎస్సిలో ఇప్పటి వరకు చాలా విషయాలు వచ్చినాయి. కోర్టులో కూడా, కోర్టు పరిధిలో కూడా చాలా విషయాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా పిల్లి వేయడం కూడా జరిగింది, సుమోటోగా తీసుకోవడం కూడా జరిగింది. సార్ అసలు ఏంటి సార్ ఇదంతా ఏం జరుగుతుంది? ఒకవైపునేమో వయోపరిమితికి సంబంధించినటువంటి అభ్యర్థుల బాధ, అవునా? వయోపరిమితికి సంబంధించినటువంటి అభ్యర్థుల బాధ, ఆ బాధ అది ఇది చాలా ఉంది. అసలు నిజంగా ఏం జరుగుతుంది సార్ అన్నాడు. మీరు నన్ను అడిగిన నేను చాలా విషయాలు చెప్తాను, బట్ కాకపోతే కొంత నేను ఏం చేశానంటే సైలెంట్గా ఉండిపోయాను. అదేందా? సో దానికి సంబంధించి సైలెంట్గా ఉన్నాను. చూడండి, వెయిట్ చేయండి, ఏం జరుగుతుంది ఏంటన్నది. పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ కేసు ఉంది కదా, పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ కేసు అయితే కనుక 100% వాళ్ళకి సక్సెస్, దాంట్లో డౌట్ లేదు. అలాగే కొత్తగా నూతనంగా ఉపాధ్యాయులు ప్రాథమిక పాఠశాలకి మరి ఉన్నత పాఠశాలకు కూడా వెళ్ళారు. మనం వాళ్ళని చక్కగా స్వాగతించాలి, చాలా సంతోషం అది. సో దయచేసి మిత్రుల, టెట్కైతే కనుక నవంబర్ 20, 25 తారీఖు పెట్టుకోండి. అది కూడా చదవగలిగే వాళ్ళు, ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు. లేకపోతే మిగతా వాళ్ళు అయితే కనుక నేను కొత్తగా చదువుతున్నా, నేను కొత్తగా అంటే సోదొద్దు. నువ్వు నిజంగా చదవగలిగితే, నేను అందుకే గ్రూప్లో కూడా రోజుకు 4 గంటలు కూడా నువ్వు చదవకపోతే, రోజుకు 4 గంటలు కూడా నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే అసలు నిజంగానూ గవర్నమెంట్ నువ్వు పోషించిన వాళ్ళు అవుతావు, అంతకని చేసేది ఏం లేదు. అదే గ్రూప్లో ప్రతిసారి కూడా వాళ్ళందరినీ నేను ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళ్తున్నాను. నీకు ఉద్యోగం కావాలి, కష్టపడు, కొంచెం కష్టపడు, కష్టపడకపోతే ఎలాగా? సో కొంతమంది నాకు చాలామంది చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ప్రతి ఒక్కరి మైండ్, వారి మైండ్ అంతా కూడా చదివాను కాబట్టి ఏంటి అన్న కథ అంతా తెలుసు నాకు. తెలియకుండా మరీ బొత్తిగా అలా ఉన్నాం కదా మేము, అర్థమైందా? సో దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే ఫోన్ చేసేసి చాలామంది ఫోన్ చేసేసి, నీకు ఫోన్ చేస్తానికి కనీసం సెన్స్ ఉండాలి. నేను వాట్సాప్లో పెట్టండి బాబు మీ మంచి కోసం అని చెప్తున్నా. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను డీటెయిల్స్ అన్నీ పెడతాను కదా వాట్సాప్ బ్యాచ్ అని చెప్పి. వాట్సాప్ బ్యాచ్లో డీటెయిల్స్ పెట్టిన తర్వాత వీళ్ళు చదవరు, వీళ్ళు చదవరు, చెప్పండి సార్ ఎంత, చెప్పండి సార్ ఎంత, అంతే. ఇదే ఈ కథ. నీకు డీటెయిల్స్ పెట్టిన బాబు అసలు చదువు అంటే చదవరా, కనీసం పెట్టినటువంటి ఆ మెసేజ్ చదవరు. నువ్వు పుస్తకాన్ని ఏం చదువుతావు? నువ్వు ఎంతసేపు సెల్ ఫోన్లో రీల్స్ను ఆ పనికిమాలి ఇవన్నీ చూసుకుంటావు, ఇంకంతే. మారరు చాలామంది మారు. ఏమన్నా అవకాశం అయితే కనుక వస్తుంది, అవకాశం వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటావా లేదు అవకాశాన్ని నువ్వు వదులుకుంటావా అన్నది నీ చేతిలోనే ఉంది. ఏదో చిన్నపాటి ఉద్యోగాలు ఓకే, వెల్ చిన్నపాటి, నేను చాలామందిని చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా ఈ విషయాలు. నువ్వు ఉద్యోగాలు చేయొద్దు మానేయి అని చెప్పట్లా, నువ్వు చేసుకునే ఏదైనా ఉంటే చేసుకో. బట్ కాకపోతే నీకంటూ ఒక లక్ష్యము, నీకంటూ ఒక అంబిషన్ ఉంది, నీ లైఫ్ని నువ్వు బ్రతికించుకోవాలి, నీ లైఫ్ని నీ కుటుంబాన్ని ఎదరు పోషించుకోవాలనుకుంటే కనుక సో ఈ యొక్క లక్ష్యాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకో చాలు, అంతకని ఏమి.